వైద్య ఆరోగ్య శాఖ మలేరియా విభాగంలో యూడీసీగా పనిచేస్తూ అధికారుల వత్తిళ్లకు తట్టుకోలేక ఇంటి నుండి బయటకు వెళ్లిపోయి అదృశ్యమైన కాండ్రేగుల రాధాకృష్ణ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామస్తులు కాకినాడ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ పలివెల వీరబాబు, స్థానికులు సిహెచ్ విజయ్ కుమార్, గౌర శ్రీరాములు మాట్లాడుతూ కాండ్రేగుల రాధాకృష్ణను వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒత్తిళ్లకు గురి చేయడం, మానసికంగా హింసించడం వల్లే తీవ్ర మనోవ్యధకు గురై రాధాకృష్ణ ఇంటి నుండి వెళ్లిపోయారని ఆరోపించారు. రాధాకృష్ణ అదృశ్యంపై పోలీసులు స్పందించి రాధాకృష్ణకు సంబంధించిన మోటార్ సైకిల్, పర్స్, కళ్లజోళ్లు యానం గోదావరి సమీపంలో లభ్యమయ్యాయని తెలపడం ఆందోళనకు గురి చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిని అనుమానాస్పద కేసుగా నమోదు చేసి గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. రాధాకృష్ణ ఉద్యోగ నిర్వహణలో గాని తాను పనిచేసిన వివిధ ప్రాంతాల్లో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననలు పొందారని, అటువంటి వ్యక్తిని అధికారులు వేధింపులకు గురి చేయడం అమానుష చర్య అని మండిపడ్డారు. ఈ పరిస్థితికి కారకులైన అధికారులు విచారణ అధికారిగా వచ్చిన పెద్దాపురం అడిషనల్ డిఎంఎన్హెచ్ఓను, అభియోగం మోపిన మెడికల్ ఆఫీసర్ను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇంద్రపాలెం గ్రామస్తులు గంగయ్య, మేడిశెట్టి రామ్మోహన్, పండూరు జయకృష్ణ, పలివెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చేసి యాక్షన్ తీసుకోవాలని ఈ సందర్భంగా మనం గ్రామ పంచాయతీ తరఫున డిమాండ్ చేస్తాం. ఇక రెండో విషయం, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ప్రభుత్వ పరంగా.
కుటుంబానికి వెంటనే, రాధాకృష్ణ కుటుంబానికి వెంటనే.
వేధింపులు గురి చేసిన ఉన్నతాధికారులు వెంటనే, వేధింపులు గురి చేసిన ఉన్నతాధికారులు వెంటనే, వేధింపులు గురి చేసిన ఉన్నతాధికారులు వెంటనే.
విచారకరమైన విషయం అండి. ఇలా జరిగి ఉండకూడదు. మా ఎంప్లాయీకి ఇంత బాధపడినందుకు నేను చాలా విచారిస్తా ఉన్నాను. ఏమైతే చర్యలు తీసుకోవాలో దానికి సంబంధించి అన్ని కూడా తీసుకుంటా ఉన్నాం.
తిప్పన్న బర్న్ అవుతున్నాయి.
ఆల్రెడీ ఆ డాక్టర్ గారికి ట్రాన్స్ఫర్ ఇవ్వడం జరిగింది.
క్రాస్ క్రాస్
అలానే మనకి దాని మీద కలెక్టర్ గారు స్పందించి వెంటనే మనకి ఈ డిపార్ట్మెంట్లో అయితే మళ్ళీ ఎంక్వైరీ ఫెయిర్గా జరగదేమో అనే ఉద్దేశంతో ఒక న్యాయం చేయాలి అని చెప్పి మన పీడీడీఆర్డీఏ గారిని ఎంక్వైరీ ఆఫీసర్ వేయడం జరిగింది.
ఇంతే.
ఈ రోజున జిల్లా వైద్య శాఖలో 7 లక్షల రూపాయల అవినీతి జరుగుతుంటే ఒక న్యాయమైన నిబద్ధతతో కూడినటువంటి జిల్లా వైద్య శాఖ యూడీసీ అయినటువంటి కాండ్రేగుల రాధాకృష్ణ గారు అడ్డుకోవడం జరిగింది. ఈ యొక్క అవినీతిని అడ్డుకున్నాడనే నెపంతో ఆయన మీద అనేకమైనటువంటి నిందారోపణలు చేసి ఆ మెడికల్ ఆఫీసర్ గారు మానసిక క్షోభకు గురి చేయడం జరిగింది. అదేవిధంగా ఇతన్ని సరెండర్ చేసిన తర్వాత ఎవరైతే ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నారో ఆవిడ కూడా కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు కూడా ఎత్తి ఈయన అనేక మానసిక క్షోభకు గురి చేయడం జరిగింది. దాని దృష్ట్యా ఈ రోజున రాధాకృష్ణ గారు అదృశ్యం కావడం జరిగింది. ఈ రోజున రాధాకృష్ణ గారు అదృశ్యం అవడం వల్ల రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
ఏంటంటే వాళ్ళ బావగారు ఇటీవల కాలంలో కరోనా వచ్చి పోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని, ఈయన యొక్క కుటుంబాన్ని కూడా ఈయనే పోషిస్తూ ఉన్నాడు, ఈయనే ఆప్తుడి కింద ఉంటా ఉన్నాడు. ఈ రోజున రాధాకృష్ణ అదృశ్యం అవడం వల్ల ఈ రోజు రెండు కుటుంబాలు కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. కాబట్టి ఈ రోజున వైద్య అధికారి అయినటువంటి డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు కూడా ఈ విషయంలో ప్రత్యేక దృష్టి వహించి ఈ యొక్క రాధాకృష్ణ గారి కుటుంబాన్ని న్యాయం చేయాలని, అదేవిధంగా ఎవరైతే మెడికల్ ఆఫీసర్లు ఉన్నారో వారిని ట్రాన్స్ఫర్ చేయడం కాకుండా విధులను తొలగించాలని, అదేవిధంగా ఎవరైతే విచారణాధికారి ఈయన మానసిక క్షోభకు గురి చేయడం జరిగింది. ఆ మానసిక క్షోభకు గురి చేయడం వల్ల ఈ రోజున ఆయన అదృశ్యమయ్యాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రాధాకృష్ణ ఆయన ఇంద్రపాలెం వాస్తవ్యుడు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో 2 దశాబ్దాల పైగా పనిచేస్తున్నారు. తాజాగా ఫైలేరియా రీసెర్చ్ ట్రైనింగ్ సెంటర్లో యూడీసీగా సేవలు చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఆయన పైన ఉన్నటువంటి ఒక మెడికల్ ఆఫీసర్ గారు ఒక అవినీతికి సంబంధించిన దాని మీద ఒత్తిడి చేయడం వల్ల ఈ నేపథ్యంలో ఆయన ఆందోళనకు గురయ్యారు. ఇది అంతా కూడా ఆయన మీద ఒక కంప్లైంట్ రావడంతో మొత్తంగా ఒక విచారణకి పురమాయించారు. డిఎంహెచ్ఓ గారు ఆర్డీఓ గారికి రాస్తే ఆర్డీఓ గారు పెద్దాపురం డివిజనల్ అడిషనల్ డిఎంహెచ్ఓ గారిని విచారణాధికారిగా నియమించారు. ఏమి జరిగిందో తెలియదు కానీ ఆయన కుటుంబానికి సంబంధించిన అనేకమైనటువంటి ఆ విచారణ నేపథ్యంలో అనవసరమైన విషయాల్ని ఆ పెద్దాపురం అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ప్రస్తుతించడం వల్ల మొత్తంగా ఆయన మంగళవారం నుంచి ఈ రోజు వరకు అదృశ్యమై కనిపించడం లేదు. పోలీసులు చెబుతున్న దాని ప్రకారం, ఉన్నతాధికారులు చెబుతున్న ప్రకారం యానా వంతెన పైన ఆయన వాహనము, పర్సు, చెప్పులు, మొబైల్ అని ఉండిపోయినాయి. గోదావరిలో దూకేశారన్నట్టుగా 4 రోజులుగా గాలింపు చర్యలు చేపడుతున్న ఇప్పటికీ ఏమీ ఆచూకీ తెలియలేదు. ఈ విషయంలో మేము గ్రామ ప్రజల తరపున ఆవేదన చెందే విషయం ఏంటంటే, ఈ రాధాకృష్ణ ఆయన ఉద్యోగంలో చాలా నిజాయితీపరుడు. అది గ్రామంలోనే కాదు, డిపార్ట్మెంట్లో కూడా అడగొచ్చు ఆయన నిజాయితీకి సంబంధించి. అయితే ఇప్పటికే అనేక ప్రభుత్వ శాఖలు అవినీతిమయమైపోయిన జనం అందరూ ఆరోపిస్తున్న నేపథ్యంలో నిజాయితీ అనేది ఎక్కడికి పోలేదు, ప్రతి శాఖలో నిజాయితీ పరులు ఉంటారు అనే దానికి రాధాకృష్ణ జీవితం నిదర్శనం. కలెక్టర్ గారు ఉద్యోగ సంఘాలు కోరిన మీదట ఆయన పైన ఉన్న ఇమ్మీడియట్ ఆఫీసర్ ఎవరైతే మెడికల్ ఆఫీసర్ ఉన్నారో ఆమెని బదిలీ చేశారు. గ్రామ ప్రజలను కోరేది ఏంటంటే బదిలీ కాదు, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసిన తర్వాత విచారణ చేయాలి. కలెక్టర్ గారు కూడా డిఆర్డిఏ పీడీ గారిని ఈ సంఘటన మొత్తం మీద విచారణ నియమించారు. అభినందనే. విచారణ సమగ్రంగా జరిపించడంతో పాటు ఆయన మీద వచ్చిన కంప్లైంట్ నేపథ్యంలో విచారించిన పెద్దాపురం అడిషనల్ డిఎంహెచ్ఓ గారి మీద కూడా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.